Welcome to Mee Tv News, నేను ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలోని కొట్ర గేట్ జంక్షన్ లో ఉన్నాం. ఇక్కడ కాంస్య విగ్రహ జైపాల్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, ఉత్తమ పార్లమెంటరీ అవార్డు గ్రహీత, ఆయన విగ్రహ ఈ రోజు కాంస్య విగ్రహ ఆవిష్కరణ ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టు ఉంటే ఇప్పటికే ఏర్పాట్లన్నీ మొత్తానికి కంప్లీట్ అయిపోతున్నవి. సో మొత్తానికి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సీఎం గారు వచ్చే అవకాశం ఆ కనిపిస్తుంది. అంటే టైం పర్ఫెక్ట్ గా మనకు రెండు నుంచి మూడు ప్రాంతంలో కల్వకుర్తి పట్టణంలో ల్యాండ్ అవుతున్నాడు. సో ఆయన ఇక్కడ ఈ ఈ కాంస్య విగ్రహం ఆవిష్కరణ ప్రారంభోత్సవానికి ఎంత సిద్ధంగా చేస్తున్నారు. ఇక్కడ అధికారులు కావచ్చు, ఇక్కడ సెక్యూరిటీ కావచ్చు, ఇక్కడ హడావిడి చూసుకునే ఉంటే భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. ఈ ఫ్లెక్సీలు అయితే ఉంది. ఇక్కడ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున సీఎం గారికి, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి, ఉమ్మడి మహబూబ్నగర్ ఎమ్మెల్యేలకు కూడా భారీ మంత్రి మంత్రులకు, ఇట్లా ఎంపీ గారికి ఇట్లా స్వాగతంతో వాళ్ళు భారీ ఎత్తున కూడా ఫ్లెక్సీలు ఈ ప్రాంతాన్ని మొత్తం బాగా ముస్తాబు చేశారు. మొత్తానికి మన కేంద్ర మాజీ మంత్రివర్యులు స్వర్గీయులు జైపాల్ రెడ్డి గారు కాంస్య విగ్రహం ప్రారంభోత్సవానికి ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. సో మొత్తానికి ఈయన విగ్రహం ఏర్పాటు ఎంతో కష్టపడి పోరాడి సాధించుకున్న తెలంగాణ ఉద్యమంలో ఎంతో ఈయన ఈయన పాత్ర చాలా విలువైంది. సో దాన్ని మనం వెలకట్టలేంది. గత ప్రభుత్వము ఆయనని మర్చారు, ఆయన సేవలను మర్చారు, ఆయన సీనియారిటీ మొత్తాన్ని మర్చి గత ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన ఈ విగ్రహ ప్రతిష్టని ఈ ఆయన కాంగ్రెస్ వాదిగా చూడడం వల్లనే ఆయన విగ్రహం ఏర్పాటు చేయలేకపోతున్నారని కొందరు అనుకుంటా ఉన్నారు. జనరల్ గా ఇప్పుడు కాంగ్రెస్ వ్యక్తిగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఇప్పుడు జైపాల్ రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ఇది చాలా ఆ ఒక విధంగా ఇది కొంచెం మనం ఈ విధంగా కూడా చెప్పుకునే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ రావడానికి ఉద్యమంతో ఎంత ఎత్తు చేసినా కూడా ఒక కేంద్ర స్థాయిలో కూడా ఆయనకున్న సీనియారిటీ, ఆయనకున్న అనుభవం మొత్తాన్ని రంగరించి తెలంగాణ ఆ ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు ఆయన పాత్ర ఎంతో ఆ ఇందులో ముడిపడి ఉంది. సో అలాంటి విగ్రహ ప్రతిష్ఠ కోసం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కొద్ది రోజులు మాత్రమే, అంటే కొద్ది నెలలు మాత్రమే అయినా కూడా మర్చిపోకుండా తన సొంత ప్రా ప్రాంతంలో ఇక్కడ ఆ జైపాల్ రెడ్డి గారి కాంస్య విగ్రహ ఏర్పాటుకు సీఎం గారు తీసుకున్న నిర్ణయం చాలా మంది నిజంగా సీఎం గారిని అభినందిస్తున్నారు. సో ఒక రకంగా చూసుకుంటా ఉంటే ఇక్కడ ఈ కొట్ర జంక్షన్ లో ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణము ఇక్కడ ఈ సొంత గ్రామము, ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణానికి అతి దగ్గరలో ఉన్న మండలం ఆ మాడుగుల మండల గ్రామానికి చెందిన ఆ ఈ మంత్రి గారు అనమాట. సో అందుకని ఈ ఏరియాలో ఆయన తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే చాలా సీనియారిటీ, చాలా చాలా రకాలుగా చాలా జ్ఞాని కూడా, ఎందుకంటే ఎన్నో భాషల్లో మాట్లాడే మేధావి కూడా. సో అలాంటి వ్యక్తిని ఇలా మనం గౌరవించుకుంటున్నందుకు కూడా చాలా గొప్పగా తెలుగు ప్రజలు, తెలుగు వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తి ప్రాంతానికి ఆ మధ్యాహ్నం తర్వాత ఈ ప్రారంభోత్సవానికి ఇక్కడ చేరుకోబోతున్నారు. ఇప్పటికే కార్యకర్తలు ఆయా గ్రామాల నుండి, పట్టణాల నుండి, ఊర్ల నుండి ఇప్పటికే బయలుదేరి కల్వకుర్తికి చేరుకోబోతున్నారు. మొట్టమొదటిగా సీఎం గారు హెలిప్యాడ్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి బై రోడ్డు కారులో వచ్చేసి ఇక్కడ విగ్రహ ఓపెనింగ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ సభా ప్రాంగణానికి వెళ్లే ఆలోచనతో పాటు ఇక్కడ గవర్నమెంట్ పథకాలు కావచ్చు, స్కీమ్లు కావచ్చు, వాళ్ళు చేసిన డెవలప్మెంట్స్ ప్రాజెక్టులు కావచ్చు, దాంట్లో గురించి ప్రజలకు సాయంకాల సభలు చెప్పే అవకాశాలు ఉన్నాయి. సో ఈ సభని మొత్తానికి ఈ రోజు సక్సెస్ అవుతున్నందుకు చాలా ఆ, సంతోషంగా ఉంటుందని కార్యకర్తలు ఆనందాలతో చెప్పుకుంటున్నారు. మొత్తానికి ఇదండి కల్వకుర్తి రిపోర్టింగ్. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్.